swaragadamam గ్రామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జాస్మిన్ పుష్పం గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. జాస్మిన్ పుష్పం, దీనిని తెలుగులో మల్లెపువ్వు అంటారు. దాని సుగంధం కోసం ప్రసిద్ధి చెందింది. ఇది ఒలియాసీ కుటుంబానికి చెందినది మరియు ఆసియా, ఆఫ్రికా ఖండాలలో సహజంగా పెరుగుతుంది. భారతదేశంలో మల్లెపువ్వు సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు పెళ్లిళ్లలో ఉపయోగిస్తారు. జాస్మిన్ పుష్పాలు రాత్రిపూట తమ సుగంధాన్ని విడుదల చేస్తాయి, అందుకే వీటిని రాత్రి రాణి అని కూడా అంటారు. ఈ పుష్పాల నుండి తీసిన నూనె పరిమళ ద్రవ్యాలు మరియు అరోమాథెరపీలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. జాస్మిన్ పుష్పం శాంతి, ప్రేమ మరియు సౌందర్యాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఈ పుష్పాలు తెలుపు రంగులో ఉంటాయి, కానీ కొన్ని రకాలు గులాబీ లేదా పసుపు రంగులో కూడా ఉంటాయి. భారతదేశంలో మల్లెపువ్వు తమిళనాడు రాష్ట్రం యొక్క అధికారిక పుష్పంగా గుర్తించబడింది. జాస్మిన్ టీ తయారీలో కూడా ఈ పుష్పాలను ఉపయోగిస్తారు. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సాహిత్యంలో మరియు కవిత్వంలో మల్లెపువ్వు సౌందర్యం మరియు సున్నితత్వానికి ప్రతీకగా వర్ణించబడుతుంది. దయచేసి లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు swaragadamam గ్రామ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.